నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో retired IPS officer AB Venkateswararao ఈరోజు ఒక కొత్త అవతారంలోకి వెళ్ళినట్టుగా కూడా కనిపిస్తుంది. ఐపీఎస్లో చాలా సీనియర్ అధికారి, 2014 నుండి 2019 వరకు టీడీపీ గవర్నమెంట్లో ఒక వెలుగు వెలిగారు. ఇంటెలిజెన్స్ చీఫ్గా బాధ్యతలు నిర్వర్తించారు. 5 సంవత్సరాలు తెలుగుదేశం పాలనలో ఏబి వెంకటేశ్వరరావు చెప్పిందే శాసనం, చెప్పిందే చట్టం. ఇంటెలిజెన్స్ అధికారిగా ఐజీగా ఉన్న ఏబి వెంకటేశ్వరరావు మరి ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, అంటే పోలీస్ అధికారిగా ఉన్నా కూడా తన అభిమానాన్ని చాటుకునేలా వ్యవహరించిన సందర్భాలు గత 5 ఏళ్లలో, అంటే 14 నుంచి 19 వరకు. 19 నుండి 24 వరకు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీ ప్రభుత్వం కూడా ఏబి వెంకటేశ్వరరావుని లూప్ లైన్ పోస్టులో పెట్టి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారనేది ఏబి వెంకటేశ్వరరావు గతంలో రకరకాల ఆరోపణలు, విమర్శలు కూడా చేశారు. ఈరోజు తాజాగా ఒక కొత్త వ్యవహారంలో జోక్యం చేసుకుంటూ రంగంలో దిగారు. దీని వెనక పెద్ద రాజకీయ కథ ఉందని చెప్పి చెప్పాలి. ఇప్పటి వరకు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10 నెలల కాలంలో మౌనంగా ఉన్న ఏబి వెంకటేశ్వరరావు ఒక్కసారిగా వచ్చి అమలాపురంలో ప్రత్యక్షమయ్యారు. 2018 అక్టోబర్లో వైజాగ్లో జరిగిన ఎయిర్పోర్ట్లో జరిగిన కోడికత్తి కేసు, ఎవరైతే శ్రీనివాస్ ఉన్నాడో శ్రీనివాసు అమలాపురం దగ్గర ఒక కుగ్రామం, మరి ఆ గ్రామానికి వెళ్ళి ఆ కోడికత్తి శ్రీనివాస్ కుటుంబాన్ని పరామర్శించి వారితో మాట్లాడి ఆ కేసు ట్రయల్లో ఉన్న నేపథ్యంలో మరి ఏబి వెంకటేశ్వరరావు వెళ్ళి కలవడం కూడా ఒక సంచలనంగా మారింది. అంటే ఇటీవల వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ కార్యక్రమం నిమిత్తం వెళ్ళినా తండోపతండాలుగా అభిమానులు, జనం, కేడరు ఎక్కడ పడితే అక్కడ వేల సంఖ్యలో తరలి వస్తున్న సీన్లు, ఆ పరిస్థితులు చూసిన తర్వాత కొంత రాజకీయపరమైన ఆలోచనలు తెర వెనక జరిగినట్టు కూడా తెలుస్తుంది. ఈవేళ ఎవరు ఊహించిన విధంగా ఏబి వెంకటేశ్వరరావు మరి గుట్టు చప్పుడు కాకుండా, అంటే ఎవరికీ అనుమానం లేకుండా, అసలు శబ్దమే లేకుండా ఈరోజు అమలాపురంలో కోడికత్తి శ్రీనివాస్ ఇంటికి వెళ్ళటం కూడా సంచలనంగా మారింది. వెళ్ళి వచ్చిన తర్వాత అమలాపురంలో ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు.
ముందుకి మీడియా ముందుకి తీసుకొస్తాం. చాలామంది అంటా ఉంటారు, మీరేం చేస్తారండి, ప్రజలు మారిపోయారు, ప్రజలు చెడిపోయారు, రాజకీయాలు కలుషితం అయిపోయినాయి, ఏవి వాళ్ళు ఏమి మనం ఏమి చేసే పరిస్థితి లేదు అనే నిరాశ నిస్పృహలు చాలామంది వెలుగుస్తూ ఉంటారు. నేను అటువంటి అభిప్రాయంతో తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంటాను, తీవ్రంగా విభేదిస్తాను. నా దృష్టిలో ప్రజలు ఎప్పుడూ చెడిపోలా, ఎప్పుడూ చెడిపోరు. ప్రజల విజ్ఞత మీద, వాళ్ళ తెలివితేటల మీద, వాళ్ళ మంచితనం మీద నాకు పూర్తిగా నమ్మకం ఉంది. నేను నా 60 సంవత్సరాల జీవితంలో, 35 సంవత్సరాల వృత్తిపరమైన జీవితంలో చెడ్డవాళ్ల కంటే చాలా ఎక్కువ సంఖ్యలో మంచి వాళ్ళనే చూశాను. కాబట్టి ప్రజల మంచితనం మీద, ప్రజల విజ్ఞత మీద నా నమ్మకం ఎప్పటికీ సడలదు. కాకపోతే ప్రజలకి అర్థం చేయించి చెప్పడంలో విఫలమైతే మాత్రం మనమే నిందించుకోవాల్సి ఉంటుంది. ఎప్పటికైనా మిత్రులారా, ప్రజలే ఫైనల్. అంతే తప్ప పంచాంగాలు, గ్రహాలను, దేవుళ్లను నమ్ముకుని సమాజాన్ని గాలికి వదిలేరు. సమాజ భావి నిర్మాతలు ప్రజలే. వాళ్ళ మీదే మనం నమ్మకం పెట్టుకోవాలని దృఢంగా విశ్వసించే మనిషి నేను. దేశం అంటే సరిహద్దులో, దేశం అంటే మట్టి కాదు అన్నారు. దేశం అంటే సరిహద్దులు కాదు, దేశం అంటే దేవుళ్ళు కాదు, దేశం అంటే కేవలం కొన్ని విశ్వాసాలు కాదు, అలాగే దేశం అంటే నాయకులు మాత్రమే కాదు, దేశం అంటే ప్రజలు. కాబట్టి ఆ ప్రజల విజ్ఞతకే నేను ఈ రోజున అప్పీల్ చేస్తున్నా. ఇదంతా కోడికత్తి శ్రీను, జనుపల్లి శ్రీనివాస్ ఇలాంటి వాళ్ళందరికీ కావాల్సింది న్యాయం. అతను చేసింది పొరపాటు, నేను దాన్ని సమర్థించడంలా, కానీ దాన్ని ఒక ఘోరమైన నేరంగా చిత్రీకరించి టెర్రరిస్టుల మీద పెట్టే సెక్షన్లు పెట్టి ఎన్ఐఏని రప్పించి వాళ్లకున్న ఇన్ఫ్లుయెన్స్ మొత్తం ఉపయోగించి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఆ కుర్రాడిని 6 ఏళ్ల పాటు బెయిల్ రాకుండా చేసి అతని జీవితాన్ని అంధకార బంధురం చేశారు. అతను చేసిన పొరపాటుకి పడాల్సిన శిక్ష కంటే ఇప్పటికే కనీసం 3 రెట్లు 4 రెట్లు జైలు జీవితం అనుభవించాడు.
ఇలాంటి వాళ్ళకి నా అనుభవంతో నాకు చేతనైన సహాయం చేసి వాళ్ళని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే జనుపల్లి శ్రీనివాస్ లాంటి వందలు వేలాదిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బాధితుల్ని వారికి అండగా ఉండి నాకు చేతనైనంత సహాయం చేసి వాళ్ళందరినీ, వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ కన్నీళ్ళని తుడవడానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను. అంతేకాదు, అందరి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీలోని వారు, ఆయన ప్రభుత్వం చేసినటువంటి అక్రమాల్ని, అన్యాయాల్ని బయటపెట్టి వాటిలో కూడా న్యాయం జరిగేదాకా పోరాడతానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పటికే బయటపడినటువంటి అక్రమాల కేసులు ఒక కొలిక్కి వచ్చేదాకా వెంటబడాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉండాలి, సహకరిస్తూ ముందుకు పోవాలని చెప్పి అందరినీ కోరుతున్నాను.
ఒక సంచలనానికి వేదికగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. అంటే తెలుగుదేశం పార్టీ అనేది చాలా క్లియర్, దాంట్లో ఇంకొక మాట అయితే లేదు. రాజకీయంగా అంటే రిటైర్డ్ అయ్యి ఖాళీగా ఉన్నారు కాబట్టి రాజకీయ పార్టీలో ఉండడం తప్పేం కాదు, అది వ్యక్తిగత అభిప్రాయం. అది ఏబి వెంకటేశ్వరరావు ఏ పార్టీలో ఉంటారు అని అనుకోవడం కంటే తెలుగుదేశం పార్టీలో ఉంటారనేది చాలా క్లియర్గా అర్థమయ్యే విషయం. దీంట్లో మళ్ళీ ఏదో పార్టీలోకి వెళ్తారేమో, ఆ పార్టీలోనే ఉంటారేమో అని రకరకాలు చర్చలు జరగడం కంటే ఏబి వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీలో కీలకంగా భవిష్యత్తులో ఉంటారనేది చాలా క్లియర్ కట్, దీంట్లో వేరే అనుమానమే లేదు అసలు. అయితే ఇవాళకి ఇవాళ టీడీపీలో జాయిన్ కాకపోవచ్చేం కానీ టీడీపీలో చక్రం తిప్పే విషయంలో రాజకీయ చక్రం కానీ ఒక రిటైర్డ్ పోలీస్ ఐపీఎస్ అధికారిగా మరి కోడికత్తి కేసు వ్యవహారంలో కానీ ఇంకా కూడా ఒక కొత్త స్టేట్మెంట్ ఇచ్చారు ఏబి వెంకటేశ్వరరావు. ఏబి వెంకటేశ్వరరావు ఒక కొత్త స్టేట్మెంట్ ఇచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధితులు తరపున పోరాడతాను, నిలబడతాను, న్యాయపరంగా కూడా సహకారం అందిస్తాను, ఎవరైనా ఉంటే కలిసి వచ్చేవాళ్ళు వస్తే కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి ఒక మెసేజ్ అయితే ఇచ్చారు ఏబి వెంకటేశ్వరరావు అమలాపురంలో. అంటే ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జన సందోహాన్ని చూసి మరి ఒక రాజకీయపరమైన వ్యూహాత్మకంగానే అడుగులేశారు అనుకోవాలి తప్ప ఇవాళ ఏబి వెంకటేశ్వరరావు అమలాపురం రావడం అంటే అంత తేలికైన విషయం కాదు. దీని వెనక పెద్ద కథే, రాజకీయపరమైన పెద్ద స్కెచ్చే జరిగి ఉండాలనేది అనుకోవాలి. అంత ఈజీగా ఏదో వచ్చారు కోడికత్తి శ్రీనివాసుని కలిసి అనుకోవడం పొరపాటు, భ్రమ అవుతుంది. దీని వెనుక రాజకీయ పరంగా పెద్ద ఎత్తుగడ ఉందని కాబట్టి వాళ్ళు ఏబి వెంకటేశ్వరరావు డైరెక్ట్గా ఇప్పుడు 10 నెలల్లో మరి ఎక్కడ కూడా మాట్లాడిన వ్యక్తి వాళ్ళు సడన్గా ప్రత్యక్షమయ్యారంటే దీని వెనక రాజకీయపరమైన కోణం ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. పైగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధితులకి న్యాయం చేస్తాను, బాధితులంతా రోడ్డు మీద రండి, అండగా ఉంటానంటే మరి ఏ టీడీపీ గవర్నమెంట్ ఉంది, మరి భవిష్యత్తులో టీడీపీలో అధికారికంగా సభ్యత్వం తీసుకోవడమా, లేదా జాయిన్ కావడమా, లేదా అధికారమైన పార్టీ పదవి తీసుకోవడం ఏదో జరిగింది. ఖచ్చితంగా ఆ ప్రక్రియ అయితే కొనసాగింది. ఒక కొత్త ఎజెండా ఎన్నుకున్నారు. భవిష్యత్తులో మళ్ళీ ఏపీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకూడదు అని ఒక నినాదాన్ని ఇంకా 4 సంవత్సరాల ఎన్నికలు ఉండగా ఇప్పటి నుంచే స్టార్ట్ చేశారు. అంటే ఖచ్చితంగా ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డికి వచ్చే జనమే ఈవేళ ఏబీ వెంకటేశ్వరరావుని రోడ్డు మీదకి రావడానికి అవకాశం కల్పించిందా, లేకపోతే ఏబీబీ వెనక మరి ఈ పెద్ద రాజకీయ శక్తి, పెద్ద రాజకీయపరమైన వ్యూహం ఉందని చెప్పి ఖచ్చితంగా అనుకోవాలి. అసలు వ్యూహం లేకుండా ఏబీ వెంకటేశ్వరరావు ఇవాళ కోడికత్తి కేసు శ్రీనివాస్ ఇంటికి వెళ్ళాడంటే అది ఎవరు కూడా ఏదన్నా తక్కువ అంచనా వేయడానికి అయితే అవకాశమే లేదు. ఎవరు తక్కువ అంచనాగా మాట్లాడితే కరెక్ట్ కాదనేది కూడా భావించాలి. ఒక కొత్త వరవడికి, ఒక కొత్త రాజకీయ ఎత్తుగడకి మరి పదును పెట్టినట్టు తెలుస్తుంది. మరి ఏబీ వెంకటేశ్వరరావు రంగంలో దిగారంటే మరి దీని వెనక ఎవరుంటారు, ఏ పెద్దలు ఉంటారు, ఏ పెద్దల నాయకత్వంలో ఏబీ వెంకటేశ్వరరావు పనిచేస్తారనేది ఇవాళ ఎవరు కూడా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇది బహిరంగ రహస్యం, ఎవరికి అర్థం కాని విషయం కూడా కాదు, చాలా స్పష్టంగా తెలుసు. కాబట్టి భవిష్యత్తులో మరి ఇంకా 4 ఏళ్ళ ఎన్నికలు ఉండగానే ఇప్పటి నుండే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్న ప్రజాదరణని ఎక్కడికక్కడ తగ్గించుకుంటూ వెళ్ళాలి, బాధితులను తీసుకొచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క వైఖరిని ఎండగట్టే ప్రయత్నమే ఏబీ వెంకటేశ్వరరావు ప్రయత్నం లాగుంది. మరి కొద్ది రోజుల్లో ఏబీ వెంకటేశ్వరరావు మరి మెడలో పసుపు కొండ వేసుకోవడం అనేది చాలా సుస్పష్టం. దీంట్లో ఇంకో మాట అయితే ఏముంటుంది, వేరే పార్టీకి వెళ్తారా, వేరే పార్టీకి వెళ్ళే అవకాశాలు ఉంటాయా, జనసేనకి ఎందుకు వెళ్తారు, బీజేపీకి వెళ్తారా, బీజేపీకి ఎందుకు వెళ్తారు, టీడీపీతో లాయల్గా ఉంటూనే మరి టీడీపీ పార్టీలు అధికారికంగా జాయిన్ అవుతారా లేదా అనేది క్లారిటీ రావాలి. కానీ అయితే టీడీపీ ఎజెండా ప్రకారం అయితే పనిచేయటం ఏబీ వెంకటేశ్వరరావు పనిచేస్తారనేది ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దీంట్లో దాపరకం కానీ దీంట్లో తెలియని విషయం అంతకంటే ఏమీ ఉండదనేది చాలా క్లారిటీగా ప్రజానికానికి అర్థమవుతుంది. మరి రానున్న రోజుల్లో ఏబీ వెంకటేశ్వరరావు ఒక కొత్త అవతారంలోనే రంగంలో దిగబోతున్నారు. అది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా. భవిష్యత్తులో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా అనగదొక్కడానికి ఎన్ని వ్యూహాలు అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ చేశారనేది మరి ఏబీ వెంకటేశ్వరరావు వెనకాల ఉన్న ఒక పెద్ద శక్తి ఎవరు అనేది అందరికీ అర్థమయ్యేలా అందరికి ఊహించే ఈ పాటికే ఊహించుంటారు. మరి రేపు నుంచి జరిగే ఈ ఏబీ వెంకటేశ్వరరావు రాజకీయ యుద్ధంలో మరి ఎలాంటి అడుగులు వేయబోతున్నారు, దీన్ని వైఎస్ఆర్సీపీ కూడా ఏ విధంగా ఎదుర్కోబోతుందో కొద్ది రోజుల్లోనే దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. Thank you.
శుభం సంబరం జీవీ మాల్ తో ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల షాపింగ్ పై 149 రూపాయలకే డఫల్ బ్యాగ్, 15,000 రూపాయల షాపింగ్ పై 549 రూపాయలకే 20 ఇంచెస్ సూట్ కేస్, 25,000 రూపాయల షాపింగ్ పై 749 రూపాయలకే 24 ఇంచెస్ సూట్ కేస్, 30,000 రూపాయల షాపింగ్ పై 949 రూపాయలకే 28 ఇంచెస్ సూట్ కేస్ పొందండి. ఇంకా షాపింగ్ పై గిఫ్ట్ వోచర్ ఉచితంగా పొందండి. GV mall, Vijay Vihar centre, RR Peta, Eluru.